హాయ్ అందరికీ, Saroja Kitchenకి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట వంకాయ శనగపప్పు కూర పచ్చి పులుసు. ఇవన్నీ చేసి చూపిస్తా మీకు. ఇది వంకాయ చెట్టు, పోయిన సంవత్సరం పెట్టిన చెట్టు. కాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయి. ఈ కాయలు కోసి కూర వండి చూపిస్తా మీకు. చెట్టుకు చాలా కాయలు ఉన్నాయి, కానీ ఇక మూడు కాయలు అయితే మాకు ఒక పూట కూరకు సరిపోతాయని మూడే కోసిన. ఈ మూడు కాయలతోటి వంకాయ శనగపప్పు కూర వండి చూపిస్తా మీకు. సేమ్ ఫంక్షన్లో తినే వంకాయ కూర ఎట్లా ఉంటుందో వంకాయ శనగపప్పు కూర అట్లాంటి కూర చేసి చూపిస్తా. వీటికి కావలసిన పదార్థాలు వంకాయలు, నానబెట్టిన శనగపప్పు, గంటకు ఎక్కువనే నానబెట్టిన శనగపప్పు, రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, కారం, నూనె, ఉప్పు, వేయించి చేసిన ధనియాల పొడి, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, ఇది కూడా వేయించి చేసిందే, తాలింపు గింజలు, అల్లం, చింతపండు. వీటితోటి చాలా రుచికరమైన వంకాయ శనగపప్పు కూర పచ్చి పులుసు చేసి చూపిస్తా. ముందుగా వంకాయలు సన్నగా కట్ చేయాలి. ఈ తొడిమే తీసి పడేయాలి. వీటితోటి దురద వస్తుంది కాబట్టి ఇవి ఎప్పుడు నేను కూరలు వేయను. ఇలా మన కూరకు కావలసిన షేప్లో ఇలా సన్నగా కట్ చేసుకోవాలి వంకాయలు. కట్ చేసిన వంకాయలు ఎప్పటికప్పుడు నీళ్ళలో వేసుకోవాలి, లేకుంటే వంకాయలు నల్లగా అవుతాయి. ఇలా వంకాయలన్నీ కట్ చేసి నీళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి. పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా పొడుగ్గానే కట్ చేయాలి. చిన్న చిన్నగా కట్ చేస్తే మనకు తెలియకుండానే నోట్లోకి పోయి కడుపులంతా మంట వస్తుంది. ఇదైతే మనం తినేటప్పుడు తీసి పడేస్తాం. మనకు దీని రసం అనేది కారం మన కూరలో వచ్చేస్తుంది. పిప్పిని మనం తీసి పడేస్తాం. కాబట్టి కూరగాయలు ఎప్పుడు మనం కారం ఉన్న కాయలు మనం మంచిగా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా కట్ చేసుకోవాలి.
పుదీనా కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. మన వంకాయ శనగపప్పు కూరకు సరిపడా గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో తడి ఏం లేదు, నూనె పోసుకోవాలి. గిన్నెతో గిన్నెన్నర నూనె, ఎవరి వాడకాన్ని బట్టి వాళ్ళు నూనెలు వాడుకోవచ్చు. నాకైతే గిన్నెన్నర సరిపోతుంది. నూనె వేడైంది. ఇందులో సగం చెంచా జీలకర్ర, ఆవాలు తాలింపు కోసం. తాలింపు కూడా మంచిగా దోరగా వేగింది. ఇప్పుడు మనం ఈ తాలింపులో ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా అన్నీ ఒకటేసారి వేసుకోవాలి. ఇదంతా పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. మంచిగా మనం ఫంక్షన్లో తినే కూరలలాగా ఉంటుంది శనగపప్పు వంకాయ కూర. ఈ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా మగ్గే వరకు కాసేపు మూత పెట్టి ఉంచాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా మగ్గిందో లేదో చూద్దాం. మూత పెట్టి కూడా రెండు నిమిషాలకు ఎక్కువనే అయింది, కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. చెంచా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు సన్న మంట మీద ఉంచి కలుపుకోవాలి. ఇట్లా కలుపుతా అంటే మంచిగా గుమగుమ వాసన వస్తూ ఉంటుంది కూర. కొంచెం మీడియం మంట మీద ఉంచే కలపాలి. పేస్టు పచ్చి వాసన పోయింది. ఇందులో సగం చెంచా పసుపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో మనం వంకాయ ముక్కలు వేసుకోవాలి. మనం ఈ వంకాయ ముక్కలు నీళ్ళ గిన్నెల నుంచి డైరెక్ట్ తీసి వేస్తే నీ వంకాయ ముక్కలతో పాటు నీళ్లు కూడా వచ్చేస్తాయి. కాబట్టి కూర మంచిగా ఉండదు, నీళ్ళు నీళ్ళు ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా కానీ ఒక రెండు నిమిషాలు ముక్కలు వేద్దామనే ఈ కూరలు వేద్దామనే ముందు ఒక రెండు నిమిషాల ముందు తీసి ఇట్లా పీట మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టిన శనగపప్పు కూడా వేసుకోవాలి.
మూడు వంకాయలకు సగం చాయ్ గిలాసేడు శనగపప్పు, ఒక గిలాస్ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం సగం చెంచా ఉప్పు వేసుకోవాలి. కాకపోతే మనం తర్వాత చూసి వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే సగం చెంచా వేసుకోవాలి, కూర అడుగు అంటకుండా. ముక్కల్లో ఉప్పు వేయకుంటే కూర అడుగంటుతుంది. కాబట్టి మనం ఉప్పు మనం ముక్కలు వేసిన ఈ వంకాయ ముక్కలు వేసిన వెంటనే ఉప్పు కూడా వేసుకోవాలి. ముక్కకు మంచిగా ఉప్పు పడుతుంది, కూర రుచి ఉంటది. ఉప్పు తర్వాత లేటుగా వేస్తే కూర రుచి ఉండదు. ఇప్పుడు కాసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మన వంకాయ శనగపప్పు కూరకు కావలసిన టమాటా కూడా కట్ చేసుకోవాలి. టమాటా కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేస్తేనే మంచిగా తొందరగా ఉడుకుతుంది. ఇట్లా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసిన టమాటా ముక్కలు కూడా మన ఈ వంకాయ శనగపప్పు కూరలో వేసుకోవాలి. మంచిగా వంకాయ కూడా ట్వంటీ పర్సెంట్ మగ్గింది. ఇట్లా ట్వంటీ పర్సెంట్ మగ్గినాకనే టమాటా వేయాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ధనియాల పొడి వేయాలి. సగం చెంచా జీలకర్ర ధనియాలు వేయించి మిక్సీ పట్టిన పొడి ఇది. ఇంత మెల్లగా నీట్గా కలుపుకోవాలి. ఈ మసాలా ఇదంతా మంచిగా ముక్కలకు పట్టుకునే వరకు మంచిగా కలిపి మూత పెట్టాలి. టమాటాలు వేసి ఐదు నిమిషాలు అవుతుంది. సన్న మంట మీద ఉంచి ఎట్లా అవుతుందో కూర చూద్దాం. కూర అయితే మంచిగా మగ్గుతుంది. వంకాయలు కూడా ఫార్టీ పర్సెంట్ మగ్గినవి. ఇప్పుడు ఈ కూరలో మనం ఒక చెంచా కారం వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలు వేసిన అయినా కొంచెం కారం కూడా వేసుకోవాలి. బాగా సప్పగా ఉంటే మంచిగా ఉండదు ఈ కూర, కాబట్టి ఒక చెంచా కారం వేస్తాను. తినేవాళ్ళు తినే అంత ఉప్పు కారం వేసుకోవాలి. కూరలో శనగపప్పు కూడా మంచిగా ఉడకాలి కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే దీనికి ప్లేట్ పెట్టాలి. ప్లేట్ పెట్టి ప్లేట్లో నీళ్లు పోసి ఉంచాలి. నీళ్లు పోసి వండవద్దు ఈ కూర. నీళ్లు పోసి వండితే అంత రుచి పోతుంది, అంత నీళ్ళు నీళ్ళు మంచిగా అనిపించదు, కూర రుచి ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇట్లా ప్లేట్ పెట్టుకొని ఈ ప్లేట్లో ఇన్ని మంచి నీళ్లు పోసుకోవాలి.
ఈ నీళ్లు వేడై ఈ నీళ్ళ ఆవిరి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క కింది గిన్నెలో పడతా ఉంటది. కూర అడుగు అంటదు, అందులో ఉన్న వంకాయలు, టమాటా, శనగపప్పు మంచిగా ఉడుకుతాయి. ఎంత అంటే అంత రుచిగా ఉంటది కూర. నీళ్లు పోస్తే కూర రుచి ఉండదు. ఈ ప్లేట్లో నీళ్లు పోసి రెండు మూడు నిమిషాలకు ఎక్కువనే అవుతుంది. మరి కూర అడుగు అంటుతుందా ఎట్లున్నది ఒకసారి ప్లేట్ తీసి చూద్దాం. అడుగు అంటుతలేదు, మంచిగా ఒక్కొక్క ఒక్కొక్క నీళ్ళ చుక్క ఇందులో పడి కూర మంచిగా అవుతుంది. మంచిగా వంకాయలు, శనగపప్పు, టమాటా మంచిగా మగ్గుతున్నాయి. మనకు వేరే నీళ్లు పోస్తే కూర అస్సలు రుచి ఉండదు. ఇట్లా ఇట్లా పైన పెట్టుకోవాలి మూత. ఎప్పుడన్నా ఏదన్నా మనం ఫ్రై కూరలు చేసుకున్నా ఏం చేసుకున్నా కానీ ఇలా ప్లేట్ల నీళ్లు పోసి మూత పెట్టుకుంటే కూర మంచిగా అవుతా ఉంటది. ఇంకా కాసేపు పెడితే ఆయింత అవుతుంది. ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్కి ఎక్కువనే అయింది కూర మంచిగా. ఇంకా థర్టీ పర్సెంట్ కావాలి కాబట్టి ఇంకో రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచితే కూర వందకు వంద శాతం రెడీ అవుతుంది. ఇంకా కాసేపు పెట్టాలి ఈ ప్లేట్ని. ఇప్పుడు మన వంకాయ శనగపప్పు కూర అయ్యేలోపు మనం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా సన్నగా కట్ చేయాలి కొత్తిమీర. ఎంత సన్నగా కట్ చేస్తే అంత రుచిగా ఉంటుంది కూర. ఇప్పుడు ఈ గిన్నె తీసి కూరలో కొత్తిమీర వేసుకోవాలి. కూర అయితే మస్తు సూపర్ వాసన వస్తుంది, గుమగుమ వంకాయ శనగపప్పు కూర. ఎయిటీ పర్సెంట్ రెడీ అయింది కూర. ఇందులో ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. జీలకర్ర ధనియాల పొడి కూడా వేసిన, కానీ కొంచెం ధనియాల పొడి ఎక్కువ డామినేట్ చేయాలి ఈ కూరలో. ధనియాల పొడి రుచి ఎక్కువ అనిపిస్తేనే కూర మంచిగా మనం ఒక్క ముద్ద తిందామన్న కాడ ఒక ప్లేట్ నిండా అన్నం తింటాం. కాబట్టి సగం చెంచా ధనియాల పొడి కూడా వేస్తానా. చాలా బాగుంటది ధనియాల పొడితోని కూర. ఈ మసాలా అంతా కూరకు పట్టుకునే వరకు రెండు నిమిషాల వరకు మూత పెట్టి ఉంచాలి. వంకాయ శనగపప్పు కూర ఇంకో రెండు నిమిషాల్లో అది హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రెడీ అవుతుంది. ఈ లోపు మనం చారుకు కావాల్సిన ఇవి ఉల్లిగడ్డలు ఇవి ప్రిపేర్ చేసుకోవాలి. మన చారుకు ఉల్లిగడ్డలు ఇలా కట్ చేయాలి. మన కూరలకేమో ఇలా ఇలా కట్ చేస్తే ఒక్కలు ఇట్లా ముద్దలు ముద్దలు అవుతుంది. మన చారుకు రేకులు రేకులుగా దేనికి అదే కావాలి కాబట్టి ఇలా కట్ చేయాలి. చారుకు చారులోకి కావాల్సిన ఉల్లిగడ్డ ఇలా కట్ చేస్తే మంచిగా పొరలు పొరలు ఇట్లా వస్తుంది. మనం ఇక పెద్దగా వాటిని బలంగా పిసుక అవసరం లేదు. ఈ పద్ధతిలో చారుకు కావలసిన ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి.
ఎల్లిపాయలు కూడా కట్ చేసుకోవాలి, దంచి కూడా వేసుకోవచ్చు, కానీ నేను కట్ చేసి వేస్తా తాలింపుకు. ఎల్లిపాయలు కూడా నేను సన్నగా కట్ చేసి వేస్తా. వంకాయ కూర కూడా వందకు వంద శాతం రెడీ అయింది. చాలా బాగా మగ్గింది, పప్పు కూడా మంచిగా ఉడికింది. ఇలా ఉండాలి కూర, జారు గుజ్జు గుజ్జుగా మంచిగా ఉంటేనే కూర తినబుద్ధి అవుతుంది. వంకాయ కూర హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రెడీ అయింది. ఎంత బాగున్నదో చూడండి. మనం ఫంక్షన్లో తినే కూరలు ఎట్లా ఉంటాయో సేమ్ అట్లనే ఉంటది. గుమగుమలాడే వంకాయ శనగపప్పు కూర రెడీ అయింది. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉడికింది. ఉప్పు కారం ఏమన్నా ఉన్నా కానీ చూసుకోవచ్చు ఇప్పుడే. వంకాయ శనగపప్పు కూర కంప్లీట్ అయింది. ఇప్పుడు చారు చేస్తానా పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసుకు ఈ గిన్నెతో ఒక గిన్నె నూనె పోసుకోవాలి. ఇందులో రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి, ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు తాలింపుకు వేసుకోవాలి. తాలింపు కూడా దోరగా వేగింది. ఇందులోనే కొంచెం సగం చెంచా పసుపు వేయాలి. ఇప్పుడు ఈ చింతపండు పిసికి పెట్టుకున్న నీళ్ళు ఇవి. ఈ చింతపండు నీళ్ళని ఇలా వడగట్టుకోవాలి, డైరెక్ట్గా పోయవద్దు, చెత్త చెదారం అంతా చారులోకి వస్తుంది. చాలా సింపుల్ పని పచ్చి పులుసు అంటే. ఇప్పుడు ఈ చారు తాలింపు వేసిన ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. పచ్చి పులుసు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తానా. వంకాయ శనగపప్పు కూర పచ్చి పులుసు రెడీ చేసిన. వంకాయ శనగపప్పు కూర పచ్చి పులుసు ఎలా చేసిందో చూసిర్రు కదా, మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటది వంకాయ శనగపప్పు కూర. దాని కాంబినేషన్ పచ్చి పులుసు ఎంత అంటే అంత రుచిగా ఉంటది. మేము వంకాయ తినము అనే వాళ్ళు కూడా రోజు చేయించుకొని తింటారు ఈ కూర, అంత బాగుంటది, చాలా రుచికరమైన కూర. మాకంటే ఇక చెట్టు తాజాగా ఉన్నాయి, మీకు కూడా చెట్లు ఉంటే చెట్లు అయితే తెచ్చి వండుకోండి. ఎలా చేసిందో వంకాయ శనగపప్పు కూర పచ్చి పులుసు ఎలా చేసిందో చూసిర్రు కదా. ఇలాంటి వంటలు ఇంకా మంచి మంచి వంటలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.